RJTV NEWS తెలుగుకు స్వాగతం.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మరిన్ని అప్డేట్స్ పొందండి.
ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఇక్కడ తిరుపతిలో ఆఫ్లైన్లో ఇచ్చే సర్వదర్శనము టికెట్స్ సంబంధించిన ఏర్పాట్లని పరిశీలించడం జరిగింది. మేము ఇదివరలోనే చెప్పినట్లు, టీటీడీ సంస్థ వాళ్ళు చెప్పినట్లు, తిరుపతి పట్టణంలో ఐదు ప్రదేశాల్లో ఈ ఆఫ్లైన్ టికెట్ కౌంటర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఇందాక కూడా చూశారు, రామచంద్ర పుష్కరిణి, రెండవది మహతి స్టేడియం, మహతి ఆడిటోరియం ఆవరణలోను, మూడవది మార్కెట్ కమిటీ ప్రిమసెస్, నాలుగవ సెంటర్ వచ్చేసి municipal high school, D Ramanaidu municipal high స్కూల్లోను, ఐదవది ఇక్కడ ఉండే మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ తిరుపతి ఈ ఆఫీసు ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి ఈసారి మనకందరికీ తెలుసు, పది రోజులు మనం వైకుంఠ ద్వారాన్ని మరి తెరిచి ఉంచి మరి స్వామివారి దర్శనానికి అవకాశం కల్పిస్తున్నాము. సుమారుగా రోజుకు పదివేల టికెట్ల చొప్పున పది రోజులకి ఇరవై ఐదో తేదీ నుంచి, డిసెంబర్ ఇరవై ఐదు నుంచి జనవరి మూడో తేదీ వరకు లక్ష సుమారు లక్ష టికెట్లు ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. కేవలము లోకల్స్కి మాత్రమే ఈ టికెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇరవై నాలుగో తేదీ నుంచి మొదలవుతుంది. బహుశా ఇక్కడ వచ్చిన వారికి వచ్చినట్లు ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్లో ఈ లక్ష టికెట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, స్థానికులకనే నేపథ్యంలో చెప్తున్నాను కాబట్టి బయటి వాళ్ళు వచ్చేసి ఏ జనవరి రెండవ తేదీ మూడో తేదీ టికెట్ వాళ్ళకి లభ్యమైతే ఇక్కడ ఉండడం అన్ని రోజులు సాధ్యపడదు. కాబట్టి దయచేసి బయట వారికి మనం ఇరవై వేల టికెట్లు ఈ పది రోజులకి ఒక్కో రోజు ఇరవై వేల టికెట్లు చొప్పున రెండు లక్షల టికెట్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఏర్పాటు చేసే సదుపాయం మాత్రం కేవలం స్థానికులకే అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే కోవిడ్ నేపథ్యంలో మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మరి నిన్నటి రోజు నుంచి మీరు చూసే ఉంటారు, వివిధ ప్రసార మాధ్యమాల్లో మరి యునైటెడ్ కింగ్డమ్లో కొత్త వేరియంట్ వైరస్ వచ్చేసి అది వేగంగా వ్యాప్తి చెందుతుందని, దాని పర్యవసానంగా యూకే నుంచి కూడా భారతదేశము మరి విమాన సర్వీసులను రద్దు చేయడం కూడా జరిగింది ముప్పై ఒకటో తేదీ వరకు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఎక్కువ క్రౌడ్ గ్యాదర్ అయ్యేదానికి అవకాశం లేకుండా మా అధికారులు చర్యలు చేపడతారు. బయట నుంచి వచ్చి ఇబ్బంది పడేదానికంటే స్థానికులకే ఈ అవకాశాన్ని వదిలేయవలసిందిగా మేము బయట ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాము. సో ఇవి ఇక్కడ స్థానికులకు సంబంధించి ఈ ఐదు ప్రదేశాల్లో సుమారుగా ఒక్కొక్క ప్రదేశంలో ఎనిమిది నుంచి పది కౌంటర్ల ద్వారా టికెట్లు ఇచ్చేదానికి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు.
ఎప్పటి నుంచి జారీ చేస్తారు సార్?
ఇరవై నాలుగో తేదీ.
సార్, కొత్త సంవత్సరం తిరుమలకి రావాలని చాలా మంది నేషనల్ వైడ్ ఉంటారు కదా, వాళ్ళకి ఎలాంటి డైరెక్షన్ రావాలి?
సరే, ఇంక ఇప్పుడు ఈ దీంట్లో దీంట్లో భాగంగానే ఇరవై ఐదో తేదీ నుంచి జనవరి మూడో తేదీ వరకు, జనవరి ఒకటి కూడా ఈ పది రోజుల్లో వస్తుంది కాబట్టి దానికి సంబంధించిన టికెట్స్ ఆల్రెడీ జారీ చేయడం జరిగింది. ఇప్పుడు ఇరవై నాలుగు నుంచి స్థానికులకు ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైనా సరే టికెట్స్ ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో ఉన్న టికెట్స్ పొందిన వాళ్ళకి మాత్రమే మనం పైకి పంపించేదానికి అలిపిరి టోల్ గేట్ దగ్గర అవకాశం ఇస్తారు. కాబట్టి ఒకవేళ టికెట్స్ లేని వాళ్ళు మాత్రము ఈ ఈ పది రోజుల రద్దీ దాటిన తర్వాత మీరు జనవరి నాలుగు నుంచి ప్రయత్నం చేసుకోవచ్చు. కొత్త సంవత్సరం
సార్ పిల్లలకి sir
Sir, age restriction sir, senior citizens కానీ ఇట్లాంటి.
ఇచ్చాం కదా రిలాక్సేషన్ చేస్తూ, అది కూడా అడ్వైజరీని ఉటంకిస్తూ మీరు ఎవరైనా సరే ఏదైనా తప్పనిసరి పరిస్థితుల్లో తిరుమల దర్శనానికి, శ్రీవారి దర్శనానికి రావాల్సిన అవసరం ఉన్నప్పుడు మాత్రమే, అంటే ఇట్స్ ఎసెన్షియల్గా మీరు you can't postpone అనే సందర్భంలోనే రావచ్చు అని చెప్పి ఇచ్చారు. Thank you.
Sir పిల్లలకి సార్ పిల్లలకి దర్శనం అనేది.
అలిపిరి వద్ద కొంతమంది భక్తులు టోకెన్ కోసం వేస్తున్నారు, వాళ్ళకి ఎలాంటి
ఇంకా సూచన ఇప్పుడు ఇరవై నాలుగో తేదీ వరకు టికెట్స్ అయిపోయాయి. ఇప్పుడు ఇరవై ఐదు నుంచి ఇచ్చే టికెట్స్ ఇరవై నాలుగో తేదీ మొదలవుతాయి. ఒక అంటే చాలా స్పష్టంగానే తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు మరి ప్రజలకు తెలియజేస్తున్నాం మీ ద్వారా. మరి అది కాదని వచ్చినప్పుడు మేము వాళ్ళకు కూడా ఏం పెద్దగా సాయం చేసే అవకాశం కనపడదు. సో ఎవరైనా ఉంటే మాత్రము వాళ్ళు మార్నింగ్ ఆ విషయం మా దృష్టికి వచ్చింది, దాన్ని సర్ది చెప్పి పంపించడం జరిగింది. Thank you.